నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. అమోఘ దివ్య మహిమా సమేత, అమోఘ దివ్య మహిమా సమేత, అఖండ వర భరత ఖండ మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. విపుల హిమాద్రులే వేణీభరముగ, విపుల హిమాద్రులే వేణీభరముగ, గంగాయమునలు కంఠహారముగ, గంగాయమునలు కంఠహారముగ, ఘనగోదావరి కటి సూత్రముగ, ఘనగోదావరి కటి సూత్రముగ, కనులకు పండువు ఘటించు మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. గోలకొండ నీ రత్నకోశమట, గోలకొండ నీ రత్నకోశమట, కోహినూరు నీ జడలో పువ్వట, కోహినూరు నీ జడలో పువ్వట, తాజమహలు నీ దివ్య భవనమట, తాజమహలు నీ దివ్య భవనమట, ఆహాహా నీ భాగ్యము మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత.